రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పక్కా ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహాలు పూర్తి చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా chandrababu naidu చేతుల మీదుగా అన్నమయ్య జిల్లాలో గృహ ప్రవేశాలు కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో జిల్లా స్థాయి కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ 38వ వార్డు దమ్మల వీధిలో గల గంగిట్ల పార్వతి గారి ఇంటిలో గృహప్రవేశం చేసి తాళాలను లబ్ధిదారునికి అప్పగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 2900 ఇళ్లను పూర్తి చేశామని, PMAY 2.0లో 286 ఇళ్లను మంజూరు చేయగా 216 మంది లబ్ధిదారులకు 1.78 కోట్లు, మరో 28 మందికి 2.50 లక్షల హక్కు పత్రాన్ని జిల్లా వ్యాప్తంగా తోటి ప్రజా ప్రతినిధులంతా అందిస్తున్నామని వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి SV Lakshmanamurthy, housing PD D Ramakant, municipal commissioner PVVD ప్రసాదరావుతో సహా పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇవన్నీ వెంట వెంటనే అయిపోయి ఇంకా ఈ కాలనీలో పట్టా లేకుండా, పొజిషన్ సర్టిఫికేట్ లేకుండా ఇల్లులు ఉండి లోన్లు రాని పరిస్థితి ఎవరైనా ఈ 3 డివిజన్లో ఉంటే మీరు అప్లై చేసుకున్న తక్షణమే మీకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. నాది పూర్తి బాధ్యత అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఇచ్చి తీరుతాను, నాది బాధ్యత. నేను అవసరమైతే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి మీకు ఇస్తాను. ఓకేనా? మీరందరూ ఇది వినియోగించుకోండి. Thank you. YCP నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, వాటిని మీరందరూ తిప్పికొట్టాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో ఎంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతం నాయకులకు, అలాగే ఈ ప్రాంత ప్రజలకు, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ కార్పొరేషన్ వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకున్నాను. నమస్కారం.